హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్లో ఏ బ్లాక్లోనే మన sri Krishna sarees అండి. సో షాప్ నెంబర్ వచ్చి మనకి 72A and 72B అయితే వస్తుందండి. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే అల్టిమేట్ కలెక్షన్ అండి. సో ఎప్పటికప్పుడు మంచి మంచి ట్రెండింగ్ అయినా అప్డేటెడ్ ఆప్షన్స్ ఏవైనా సరే చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో చూస్తున్నారు కదా, మనకి పిఠాపురం పట్టు సారీస్లో A1 grade saris ఉన్నాయి. అసలు సూపర్ రెస్పాన్స్ అండి, నిజంగా అందరికీ కూడా చాలా అంటే చాలా thanks. అట్లాగే మనకి కేరళ కుట్టి సారీస్ కూడా మళ్ళీ రీస్టాక్ అయితే చేయించారు, ఎందుకంటే తక్కువ కాస్ట్లో మంచి సారీస్ అనమాట. సో చాలా అయితే అడుగుతూ ఉన్నారు కస్టమర్స్, అందుకే మనకి బండిల్ వైజ్ మళ్ళీ రీస్టాక్ అయితే చేశారు. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ప్లెయిన్ సారీస్లో కూడా అంటే సండే అయినా సరే మనకి ఏంటంటే ఇప్పుడు కలెక్షన్స్ అయితే వచ్చాయి. సో రాగానే మనకి ఆటోమేటిక్గా ఫోన్ అయితే వచ్చేస్తుందండి. సో కలెక్షన్స్ మళ్ళీ వీడియో అప్లోడ్ చేయాలి కస్టమర్స్ కోసం అని ఒక మెయిన్ ఉద్దేశంతో సరే అయితే బిజీగా సెట్ వైజ్ అన్నీ సర్దుకుంటూ ఉన్నారనమాట. సో అది కూడా మనం అయితే చేద్దాము. సో ఈలోపు అయితే ఇంట్రడక్షన్ అయితే క్యాప్చర్ చేసేస్తాను. ఇక్కడైతే మనకి దుపటాస్ కలెక్షన్ కోసం అయితే ఇక్కడ కస్టమర్స్ అయితే వెయిటింగ్ అండి. సో వీళ్ళందరూ బిజీ బిజీగా ఉన్నారు దుపటాస్ కలెక్షన్స్లోనైతే తీసుకోవడానికి. అండ్ ఈ రోజు కలెక్షన్ ఏంటి అనేది కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి కలెక్షన్స్ చూడాలి, సో రెగ్యులర్ అప్డేట్స్ కావాలి అనుకునే వాళ్ళు మన Anu Trends and Vlogs channel అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసుకోండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో చూడండి, తలుకు తలుకు అనే సారీస్. ఏంటి సార్ ఈరోజు కలెక్షన్?
ఇది 1 గ్రామ్ పట్టు అండి. ఇది fresh item.
Okay, fresh. Okay, so 1 gram పట్టు సారీస్ ఆల్రెడీ మనకి ప్రీవియస్ వీడియోస్లో అయితే సార్ చెప్పారు. ఇంకా పట్టు సారీ కలెక్షన్ కూడా 1 by 1 అట్లా అయితే తీసుకొస్తూ ఉంటామని. సో చక్కగా 1 గ్రామ్ పట్టు అనమాట ఇవి. ఇది
పళ్ళు,
ఫుల్ పట్టు. ఓకే, సో చూడండి మెత్తగానే ఉందండి, స్టిఫ్నెస్ లేదు. ఇదిగో మెత్తగా ఉంది సారీ. ఓకే, అంటే వీవింగ్.
బ్లౌజ్
ఆహా, పళ్ళు blouse contrast, all over sari అంతా కూడా ఇట్లా పర్పుల్ కలర్. ఓకే, బాగుంది. చక్కగా శ్రావణ లక్ష్ములు చూసుకోండి, అందుబాటు ధరలు. ఇగో వీవింగ్ మొత్తం చూసారా, ప్రింట్ కాదండి, అంతా కూడా మనకి వీవింగ్ అయితే వస్తుంది. ఫోల్డింగ్స్ కొంచెం కష్టమా అవో కానీ వేసేస్తున్నారు.
అందుకే ఓపెన్ చేయట్లే.
ఓకే, అదే చాలా కష్టం అన్నమాట వేసుకోవడం. మళ్ళీ కరెక్ట్ రాకపోతే ఏంటి సార్ ఫోల్డింగ్ లేదంటారు మనమే. సో అందుకనే చక్కగా అయితే చూసేసండి. మన శ్రీకృష్ణ వాళ్ళ షాప్ అయితే వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది. చక్కగా డిజైన్ వైజ్ అయితే ఇక్కడ 1 by 1 పెడుతూ ఉన్నారు. సో చూడండి మంచిగా మనకి ఏంటంటే బ్యాక్గ్రౌండ్ అంటే షైనింగ్ అయితే వస్తుంది అనమాట. 1 గ్రామ్ పట్టు అండి. సెట్ వైజ్ సార్ ఇవన్నీ మనకి?
సెట్ వైజ్ అండి.
ఓకే, సెట్ వైజ్ సారీస్ అనమాట. రేటు
410 రూపాయలు.
ఓకే, 410 రూపాయలు మాత్రమేనండి. సో పట్టుకుంటే పట్టు చీర నిజంగా బాగుంది. కేవలం 410 రూపాయలు మాత్రమే. ఎవరు అయితే మిస్ అవుట్ చేసుకోవద్దు. చాలా బాగుంది కలెక్షన్ అయితే. చూస్తున్నారు కదా, అన్ని కూడా మనకి సెట్ వైజ్, సెట్ ప్రైస్ అది.
సెట్ కొన్న వాళ్ళకి
Okay, so set wise price 410. మరి సింగిల్ అంటే 60, 50 రూపాయలు ఎక్స్ట్రా.
460.
ఓకే, అలాగైనా తక్కువేనండి. 450కి ఈ చీరలు ఎక్కడ లేవు. సో చూస్తున్నారు కదా, సింగిల్ అయితే 460. హోల్సేల్ ఇలా ఇప్పుడు ఈ సెట్ అంటే మినిమం ఇన్ని అయితే చెప్పట్లేదు. ఇప్పుడు ఈ సెట్ ఇలా తీసేసుకుంటాము అన్నారనుకో 410 రూపాయలు పడుతుంది. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో వన్ మోర్ సెట్ అయితే చూసేద్దాము. వన్ బై వన్ డిజైన్స్ అయితే ఇస్తున్నారు. సో చక్కగా చూడండి, ఏది కావాలి అన్నా కూడా మీకు ఆన్ స్క్రీన్ మీద 3 నెంబర్స్ ఇస్తున్నామండి, ఒకటి కాదు 3 అయితే ఉన్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఇప్పుడు స్టార్టింగ్ ఒక నెంబర్కి పెట్టారనుకో, ఇంకా వాళ్ళు కన్ఫర్మ్ చేసి మీరు మనీ వేసి అడ్రస్ సెండ్ చేసినంత వరకు కూడా అదే నెంబర్కి అయితే మీరు చక్కగా మెసేజ్ పెట్టుకోండి. ఎగ్జాక్ట్ కలర్స్ అయితే వస్తున్నాయండి. హోల్సేల్ ప్రైస్ 410, రిటైల్ ప్రైస్ 460 రూపాయలు. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళైతే చక్కగా డైరెక్ట్ షాప్ విజిట్ అయితే చేసేసేయండి. సో లేదు అనుకునే వాళ్ళకి మంచిగా కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉంది. బాగుంది కదా క్రీపర్ ప్యాటర్న్ డిజైన్, షైనింగ్ కూడా చాలా బాగా అయితే వస్తుంది మనకి. One by one.
ఇది ఒక సెట్ అండి.
సెకండ్ సెట్ అయింది. నెక్స్ట్ థర్డ్ వన్ ఇదిగో, ఇది చూసారా గోల్డ్, మళ్ళీ మిడిల్లో మనకి సిల్వర్ వస్తుంది డబుల్ దీంట్లోని. అన్నీ అలానే ఉన్నాయి, మీనాకరీలో అయితే వస్తుంది అనమాట. సో చూడండి, సిల్వర్కి మనకి ఇట్లా పర్పుల్ కలర్ అయితే వస్తుంది మిడిల్ డిజైన్, అండ్ బార్డర్ వచ్చేసరికి గోల్డ్. బా హనీ కలర్ఫుల్ గోల్డ్ ఇచ్చి ఉండి ఎంత బాగుందో, ఇట్లానే బాగుంది. ఇది మొత్తం ఒక డిజైన్ వస్తుంది అనమాట, third design. Next green with gold, అన్నీ కూడా మన కలనేత షేడ్లో అయితే వస్తున్నాయి. చక్కగా చూడండి. అసలు సండే కదా, నేను ఇవాళ కలెక్షన్ ఏం తెప్పించరేమో అనుకున్నాను మన రాము గారు, కానీ ఇందాక కంటిన్యూ.
కంటిన్యూ ఉంటాయి మన దగ్గర.
ఓకే, సో ఇవాళ కూడా మీకోసం అంటే శ్రావణ మాసం అయితే వస్తుంది కదా, సో అందుకే కలెక్షన్స్ తెప్పిస్తూనే ఉన్నారు. అదిగో ఫోర్త్ డిజైన్ అండి, ఇది ఇంకొక డిజైన్ చూడండి, బాగుంది. లెవెండర్ అండ్ షైనింగ్లోని చాలా బాగా అయితే వచ్చింది విత్ గ్రీన్ బ్యాక్గ్రౌండ్. ఓకేనా, దాని మీద మనకి ఇట్లాగా అనమాట పికాక్స్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ మంచి స్నో బ్లూ కలర్కి రెడ్, ఇదిగో ఇది గ్రీన్ కలర్కి మనకి బ్రింజాల్ కలర్ బ్యాక్గ్రౌండ్, దాని మీద పికాక్ డిజైన్. ఇది మెహందీ గ్రీన్ లా వస్తుంది బ్యాక్గ్రౌండ్, అంటే కలనేత షేడ్ షైనింగ్ అండి, టిష్యూ బ్యాక్గ్రౌండ్. సో 1 గ్రామ్ పట్టు సారీస్ కేవలం సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి 410 రూపాయలు అయితే పడుతుంది. సింగిల్స్ కూడా ఇస్తారు, ప్రాబ్లం ఏం లేదు, కానీ 460 రూపాయలు అయితే వస్తుంది. దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ డిజైన్, ఇది మ్యాంగోస్ అంటే లీఫ్ డిజైన్ వస్తుంది. క్రీపర్లోని ఫ్లవర్స్ లేకుండా చక్కగా ఆకుల డిజైన్ అయితే హైలైట్ చేశారు.
కలర్ చార్ట్ దేనికి అదే హైలైట్ అయితే ఉంది. చూడండి ఎంత బాగున్నాయో. ఆ షైనింగ్ కూడా బాగా షైనింగ్ వస్తుంది. కలర్ కానీ డిజైన్ కానీ చాలా సూపర్ అయితే ఉన్నాయండి. మీకు ఆన్ స్క్రీన్ మొత్తం కూడా చక్కగా చూసుకోవచ్చు ఎంత చూడముచ్చటగా అయితే ఉంది. ఎక్కడ కూడా మనకి గ్యాప్ లేకున్నా ఆ కలర్స్ డిజైన్స్ షైనింగ్ అయితే చాలా బాగున్నాయి. Lavender, honey colour, rust green, blue, pink and Rama blue. So ఇలా మనకి చక్కగా ఇది ఒక డిజైన్ అనమాట. అండ్ దీని మీద మళ్ళీ ఇంకొక డిజైన్ కూడా చూసేద్దాం. అంటే సెట్ వైజ్ చేసి పెట్టారనమాట. ఇదిగోండి నెక్స్ట్ ఇంకొకటి. ఇది చూస్తున్నారా, క్రీపర్ స్టైల్. మొత్తం కూడా క్రీపర్స్లోనే ఫ్లవర్ ప్యాటర్న్ అది బాగా అయితే హైలైట్ చేశారు. ఇదైతే మనకి honey with gold colour combination అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి గ్రే విత్ సిల్వర్ అండి. అంటే గోల్డ్ షైనింగ్ కూడా చాలా అయితే ఎలివేట్ అవుతుంది. మంచి pink. So pink with gold mix. Shining కూడా చూడండి ఎగ్జాక్ట్గా ఎంత బాగా అయితే ఉందో. ఇది బ్లూలోని లైట్ అండి, అంటే డిజైన్ ఇది వేరే డిజైన్, అది వేరు. నెక్స్ట్ ఇదిగో ఇట్లా మనకి లెవెండర్ డిజైన్. నెక్స్ట్ ఇంకొకటి. సో చూస్తున్నారు కదా నెక్స్ట్ డిజైన్ ఇది చక్కగా క్రీపరు ఆ ఫ్లవర్ ప్యాటర్న్ డ్రాప్ డిజైన్లోని మనకి బార్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు అనమాట. చక్కగా 3 కలర్ చార్ట్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఫోర్త్ బ్లూ కలర్ అండి. మనకి ఆల్మోస్ట్ అన్ని సెట్లో ఉన్న కలర్స్ దగ్గర దగ్గరగా కొంచెం అటు ఇటుగా కలర్ ఫామ్స్ అయితే ఒకటి ఉంది, కానీ డిజైన్స్ మారుతున్నాయి అనమాట. సో ఒకదానిని మించి ఒకటైతే డిజైన్స్ అన్నీ వస్తున్నాయి. సెట్ వైజ్ ప్రైస్ అయితే 7 డిజైన్స్.
మొత్తం 7 డిజైన్స్ వచ్చినాయండి.
ఓకే, సప్తవర్ణాలు చక్కగా. సో ఇంద్రధనస్సు 7 రంగుల్లోని మంచిగా 7 డిజైన్స్ అయితే హైలైట్ చేశారండి. సెట్ ఇప్పుడు ఇలా 7 ఉన్నాయి కదా, ఈ 7 ఇలా తీసుకుంటాము అన్న హోల్సేల్ ప్రైస్ ఇచ్చేస్తారు చక్కగా.
సెట్ సెట్.
అదే సెట్ సెట్ అలాగా అంటే 7 డిజైన్స్ కలుపుతారు, మీకు ఒక్కొక్క కలర్ వస్తుంది. సో అలా తీసుకున్నా కూడా మీకు 410 రూపాయలు లెక్కన ఇస్తారు. లేదు ఒకటి కావాలని ఇస్తారు, 460 రూపాయలు పడుతుంది. దేనికైనా సరే మీకు షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూపిస్తాను.
ఓకే, ఇంకో కలెక్షన్ సార్.
కేరళ కుట్టి వచ్చిందండి.
ఓకే,
ఒక ప్లేన్ ఒక 200 చీర వచ్చింది.
ప్లెయిన్ 200. ఓకే,
10 చీర కొన్న వాళ్ళకి 150 చెప్పిన ఇస్తాను. ఒక్కొక్క చీర 150 అంటే 10 చీరలు 1500 రూపాయలు.
ఓకే
విడిగా కావాలంటే మాత్రం 265 రూపాయలు.
ఓకే. సో 10 చీరలు అండి. చక్కగా 1500కి మనకి 10 చీరలు అయితే వస్తాయి అన్నమాట. 150 రూపీస్ అయితే పడుతుంది ఒక్కొక్కటి. అదే మీకు సింగిల్ కావాలన్నా ఇస్తారు, కానీ 265 రూపాయలు అయితే పడుతుంది. ప్లెయిన్ కాన్సెప్ట్ అంటే మనకి సెల్ఫ్ అదిగో చూసుకోవచ్చు. చక్కగా సెల్ఫ్ డిజైన్లోనే కాంట్రాస్ట్ గోల్డ్ సరి వీట్ కలర్ ఉంది, వైట్ కలర్ ఉంది. ఇట్లా మనకి క్రీమ్ కలర్కి డబల్ స్టెప్ బార్డర్ అండి. చక్కగా షైనింగ్ గోల్డ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. చూడండి మనకి బోత్ సైడ్స్ కూడా బార్డర్ అండి.
5.5 నుంచి 6.5 మీటర్ అండి.
ఓకే, 5.5 నుంచి 6.5. నేను అడగడం మర్చిపోయాను సార్, రేట్ చెప్పారు కదా అని కంటిన్యూ పెట్టేస్తున్నాను. సో 5.5 నుంచి 6.5 మీటర్ అయితే వస్తుంది. 6, 6.5, 6.
6.
ఓకే, 5.5 నుంచి 6. డిజైనర్ బ్లౌజ్ ఏదైనా వేర్ చేసుకుంటే సెట్ అయిపోతుంది, బాగుంటాయి అన్నమాట. చక్కగా చూడండి, అన్నీ కూడా మనకు వైట్ క్రీమ్ ఇగో చెక్స్లోని. అసలు ఇవి ఎప్పటికప్పుడు మంచిగా డిజైన్స్ వస్తున్నాయి అనమాట. అట్లాగే ప్లెయిన్ కాన్సెప్ట్, డిజైన్ కాన్సెప్ట్ చాలా బాగున్నాయి. That with reasonable prices అండి. ఎట్ ఏ టైం మీరు 10 సారీస్ తీసేసుకున్నారనుకో మీకు 150 లెక్కన వస్తుంది. సింగిల్స్ అయినా కొరియర్ చేస్తారు, నో ప్రాబ్లం అండి. అప్పుడు మీకు 265 రూపాయలు అయితే పడుతున్నది సారీ కాస్ట్ అనేది. ఇక చూడండి, ప్యూర్ వైట్ అనమాట. మనకి ప్యూర్ వైట్కి gold zari border. Next light cream కలర్కి గోల్డ్ కలర్ బార్డర్ అండి. అన్నీ కూడా మనకి ఇంకా కేరళ కుట్టి సారీస్ అంటేనే వైట్ క్రీము కలర్స్లో అయితే వస్తుంది. Little bit wheat colour combination కూడా ఉంటుంది అనమాట. విత్ జరీ బార్డర్స్ అయితే ఉంటాయి మనకి బోత్ సైడ్స్ కూడా. సో చూడొచ్చు, ఇక్కడ బార్డర్ డిజైన్స్ కూడా మారుతూ ఉన్నాయండి వన్ బై వన్ హ్యాపీగా. అండ్ ఈరోజు వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, నెక్స్ట్ ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఇస్తారు. సో చూసేద్దాము వన్ బై వన్. చూడండి అసలు ఎంత బాగుందో బాక్సెస్ డిజైన్, మళ్ళీ అందులో బాల్స్. మనకి అలా సెల్ఫ్లా అనిపించినా కూడా ప్రతి దాంట్లో చక్కగా డిజైన్ కూడా అయితే ఉందండి ఆల్మోస్ట్ ఆల్. ఇది బాక్సెస్ డిజైన్, బాక్సెస్లో కూడా మళ్ళీ ప్లెయిన్ డిజైన్,
100 చీరగానే ఉంటే చిన్న మిస్ ప్రింట్ ఉండొచ్చండి ఇలాగా.
మిస్ప్రింట్. ఓకే, అదిగోండి. సో అట్లా ఓకే, సో చెప్పలేమన్నమాట ఎక్కడైనా అగో అట్లా అన్ని సారీస్లో ఒక్కటి ఇచ్చి ఉండి అసలు ఎంత బాగుంది.
100 చీర కూడా వస్తుంది అంతే.
ఇంకా ప్యూర్ ఫుల్ గోల్డ్ అనమాట, ఎక్కడ కూడా గ్యాప్ అవుట్ లేకుండా. ఇదంతా కూడా సెల్ఫ్ డిజైన్ అయితే ఉంది బాక్సెస్. ఇది ఇంకా pure white with lines, satin border బాగున్నాయి. దేనికి అదే హైలైట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ప్యూర్ వైట్ అండి. ఇదిగో Georgette Kerala.
జార్జెట్ కేరళ.
Okay, ఇంకా ఏదైనా వీళ్ళ దగ్గర మళ్ళీ సపరేట్ చెయ్యరండి, మొత్తం ఇంకొకటే ప్రైస్కి ఇచ్చేస్తారనమాట అలాగా. సో వీళ్ళు తెచ్చే మిల్ నుంచి డైరెక్ట్ కాబట్టి ఇంకా ఆ ప్రైస్కి మనకు కూడా ఇస్తున్నారు. సో ఇందులో మనకి జార్జెట్ ఉంది, నెట్ బేస్ ఉంది, ఆర్గాన్జా ఉంది. సో చెప్పలేం అలా డాగ్ అనేది ఎక్కడో ఒక్కసారికి అంతే, ఇంకా అంతకు మించి ఏం రాదు. అదే 10 చీర ఒక 5గురు 6గురు కలిసి ఒకటే టైం మీరు తీసుకున్నారనుకో మీకు చీర 150 రూపాయలకి వచ్చేస్తుందండి చక్కగా. 5.5 నుంచి 6 మీటర్లు ఉంటుంది. లేదు ఎవరు అవ్వదండి మేమే తీసుకుంటామన్నా తీసుకోండి, 265 పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో మంచి light weight and comfort feel saris అనమాట. చక్కగా కాటన్లో ప్రిఫర్ చేసుకుంటాము, రెగ్యులర్ వేర్ కావాలి అనుకున్న హ్యాపీగా అయితే తీసుకోండి. ఇంకా బొటిక్ వాళ్ళకైతే చక్కగా can can అది వేసేసి ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ అది డిజైన్ చేసిన మీకు క్రిస్మస్ టైంకి దానికి కూడా చాలా అయితే సేల్ అవుతాయి ఇవి. ఎందుకంటే వైట్ ప్రిఫర్ చేస్తారు కదా, సో అలా అనమాట. అలా కూడా మీరు తీసుకోవచ్చు ఎట్ ఏ టైమ్. చక్కగా వైట్లో డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి కదా, మీరు అట్లా పికౌట్ చేసుకున్నా కూడా మంచి ఆఫర్ కాబట్టి సో మీకు కూడా మంచిగా ప్రాఫిట్ ఉంటుంది అనమాట. చూడండి వీటిలో వైట్లోని బార్డర్స్ ఇదిగో.
ఇదేమో ఇలా వస్తుంది వేవ్స్ డిజైన్. అండ్ ఇది కూడా మనకి ఆర్గాన్జాలో అయితే వస్తుంది, లైట్ వెయిట్. అండ్ ఇది మనకి ప్యూర్ వైట్కి మళ్ళీ గోల్డ్ బార్డర్. అది ఇది చూస్తున్నారు, మళ్ళీ full design light white colour with gold border వస్తుంది. నెక్స్ట్ వైట్కి మనకి ఇట్లా బాక్సెస్ ప్యాటర్న్ డిజైన్. ఇదిగో వైట్కి మళ్ళీ బార్డర్, చాలా బార్డర్స్ ఉన్నాయండి చూడండి. మళ్ళీ బార్డర్లెస్ ప్లెయిన్ ఇలా వస్తుంది. మంచి డిజైనర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. సో ఇది ప్యూర్ వైట్ అండి, వైట్కి ఇలా అయితే వస్తుంది. అండ్ ఇది మళ్ళీ మనకి బార్డర్లెస్తోని చక్కగా డిజైన్ కాన్సెప్ట్ అయితే వేసుకోవచ్చు ఇట్లా సారీ ఓవరాల్గా. అండ్ ఇది కూడా మనకి చక్కగా వైట్ కలర్ అయితే వస్తుంది.
ఇంతవరకు కేరళ అండి.
కేరళ కుట్టి ఇంతవరకు.
లాస్ట్ ఒకటి ఇస్తున్నాను Bumper offer.
Okay, so bumper offer కూడా అయితే చూసేద్దాం ఇంకొకటి. ఏంటి సార్ కాటా పెట్టి కూర్చున్నారు?
లాట్ వచ్చిందండి చున్నీలు, దుప్పటా చున్నీలు.
ఓకే, ఆహా, ఓకే, kg ఆఫర్ అనమాట అయితే మనం కూడా.
కేజీకి ఒక రేటు ఉందండి.
సో kg sale అండి, చూసుకోవచ్చు. ఒక మీకు జూమింగ్ చేస్తాను చూసేసండి. అక్కడ సార్ వెయిట్ అనేది చూస్తున్నారు దుపటాస్. ఓకే,
వీటి కవర్లు మొత్తం తీసేసాం మనం అన్ని. కవర్ ప్యాకింగ్ వస్తుంది, ఈ విధంగా కవర్ ప్యాకింగ్ వస్తుంది.
ఓకే.
ఇది కేజీ వస్తుంది మొత్తం టోటల్గా. ఓకేనా?
సో ఓవరాల్గా మనకి kg ఎన్ని వస్తున్నాయి?
1 2 3 చెప్పను, చెప్తా.
ఓకే, సరే అయితే.
ఎందుకంటే కేజీకి 7 రావచ్చు, 8 రావచ్చు, ఏదైనా కేజీ కాటా వచ్చేస్తుంది. మీరు కూడా ఎళ్ళ దగ్గర కాటా పెట్టించుకోవచ్చు. ఎళ్ళ దగ్గర చిల్లర కొట్టు ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు.
అవును. ఓకే.
ఓకేనా? 7 8 9 అని రావచ్చు అండి.
అంటే మనకు అందులో సెలెక్ట్ చేసుకునే దీని వర్క్ బట్టి మోతీస్.
సెలెక్ట్ అంటే ఏముంటుంది, మనకు కలర్ కూడా తీసి ఇటు అంతే,
ఓకే, అన్ని కలర్స్ ఇస్తారా?
అన్ని కలర్స్ ఇస్తాం.
Okay sir.
ఇప్పుడు 8 వచ్చినా అనుకోండి, 8 రంగులు 8 మోడల్స్ పెట్టేస్తాం.
ఆహా, ఓకే.
ఓకేనా?
సో చక్కగా 8 మోడల్స్ 8 దుపటాస్ కూడా ఇచ్చేస్తారు ఆ kg వెయిట్లో.
యాక్చువల్గా ఈ దుప్పటా వచ్చేకల్లా మీకు బయట కనుక్కోండి 800 900 దాకా ఉంటుందండి.
ఓకే.
ఇదిగోండి
చూసుకోవచ్చు ఎంత బాగుందో మనకి కట్ వర్క్ ప్యాటర్న్ అది కూడానా.
కేజీ వచ్చేకల్లా మీకు ఇప్పుడు శాలరీలు చెప్పమంటారా, రేట్ చెప్పమంటారా?
చెప్పండి, అదే అర్థం అవ్వట్లేదు. సరే ముందు సింగిల్ చెప్పండి సార్, తర్వాత kg రేట్ చెప్పద్దామా?
సింగిల్ అమ్మేది అయితే 800 రూపాయలు 900 అమ్ముతారండి.
అవును.
ఇదిగోండి 1 2 3 4 5 6 7 వచ్చినాయండి.
6, 7. ఓకే.
కేజీ కొన్న వాళ్ళకి 1500 రూపాయలండి.
kg కొంటే 1500.
1500 అంటే లెక్కేసుకోండి, ఒక చున్నీ 2 చున్నీలు కొంటేనే బయట 1600 రూపాయలు.
ఓకే.
మీకు కేజీ ఇస్తున్న చున్నీలు డ్యామేజ్ గీమేజ్ అంటే ఏ ఉండవండి, ఫ్రెష్ ఐటమ్ అండి.
ఓకే.
ఇప్పుడు అర్థమైంది కదా. ఇదిగోండి అన్నీ ఓపెన్ చేస్తాను చూడండి.
kg dupatta sale. అదిగో చూడండి ఎంత బాగుందో మనకి మొత్తం లైన్స్. ఇంకా కలెక్షన్ అయితే మళ్ళీ మనకి మంచిగా అయితే రీస్టాక్ చేయించారు. విత్ బెస్ట్ ఆఫర్ ఇస్తున్నారు మళ్ళీ మనకి. అసలు అమ్ముకునే వాళ్ళకి సూపర్ అండి. మీరు హాఫ్ ఆఫ్ the rate మళ్ళీ మీరు కూడా పెట్టి అమ్ముకోవచ్చు అనమాట. అంత బాగుంది చూడండి. అగో లైట్ బేబీ పింక్ కలర్ చాలా బాగుంది విత్ సిల్వర్. మనకి 2 నుంచి 2.5 మీటర్లు వస్తుంది దుపట్టా అనేది.
అవును,
అదిగో అన్నీ ఓపెన్ చేస్తున్నా చూడండి మళ్ళీ మీకు కలెక్షన్. అదిగో ఓకేనా, మొత్తం అసలు ఆ మోతీ వర్క్ అది అన్నీ కూడా బాగున్నాయండి. ఇవే దుపటాస్ హాఫర్ అని చెప్పి చాలా మంది 600, 499, 599 అంటే వాళ్ళ దీన్ని బట్టి వాళ్ళు సేల్ చేస్తున్నారు. కానీ సార్ ఏంటంటే ఇంకొకే ప్రైస్కి ఇస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ బంపర్ ఆఫర్ కూడా ఇచ్చారు. ఈ రోజు కలెక్షన్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ మళ్ళీ సరే స్టాక్ తెప్పించాము. ఇప్పుడు మనకి శ్రావణ మాసం ఇంకా అందరికీ ఎప్పుడని కాదు, అసలు దుపటాస్ అనేది అందరికీ కూడా యూజ్ అవుతుంది. అదిగో చూడండి సిల్వర్ కలర్ అండ్ మళ్ళీ బ్లూ కలర్ షేడ్లోని షేడెడ్ ఉంది, ఫ్లోరల్ ఉంది, డిజిటల్ డిజైన్ ఉన్నాయి, అన్ని డిజైన్స్ కవర్ చేశారు చక్కగా. సో 7 రకాలుగా అయితే ఉన్నాయండి. అదిగో ఓకేనా, బేబీ పింక్, ఆనియన్ కలర్, మళ్ళీ దానికి డిజిటల్ డిజైన్, ఫ్లోరల్ కాన్సెప్ట్ మిడిల్లో అదే మొత్తం ఇంకా దుపట్టా అంతా.
మొత్తం వస్తుందండి. ఇదిగోండి.
అదిగో ఓకే ఓకే సార్, ఇప్పుడు రేట్ చెప్పేశారు kg 1500.
ఓకేనా? 1500 రూపాయలు.
ఓకే, సింగిల్స్ అంటే మళ్ళీ మనకి ఇంకా
సింగిల్గా ఉంటే 250 ఉంది, 300 ఉంది.
ఓకే. సో సింగిల్ అయితే, కానీ ఇందులో ఏంటంటే మనకి ఇంకా మిక్స్ అండ్ మ్యాచ్ కాబట్టి సో kg 1500 పడుతుంది. ఎన్ని వస్తే అన్ని 7 are 8. So మీరు 7 are 8 వచ్చేస్తుంది అనమాట. మ్యాక్స్ అయితే 7 వస్తున్నాయండి ఎగ్జాక్ట్గా అయితే మనకి. సో 1500 అయితే పడుతుంది. అయిపోయిందా? సో ఈరోజు కలెక్షన్ అయితే చూసేసారు కదా, మీకు మంచిగా ఒక 3 వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ అయితే షేర్ చేసేసాను. సో అప్లోడ్ అయితే చేస్తాను, కొంచెం ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు అయితే పిక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ ఇంకొక రోజు అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.